Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు కువైట్లో దినార్ రేటు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఎంతవరకు ఉంది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకున్నాం పదండి. ఈరోజు వచ్చిందని ఒక్క దినార్కి 282 రూపాయల 35 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 541 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 35 దినార్ల 410 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 70 దినార్ల 820 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 106 దినార్ల 230 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 141 దినారు 640 పీల్స్ అయితే ఉంది. 50,000కు చూసుకుంటే కనుక 177 దినార్ల 50 పీల్స్ అయితే ఉంది. అలాగే లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక 354 దినార్ల 100 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో సూపర్గా ఉంది. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే కనుక తప్పకుండా ఇంటికైతే డబ్బులు పంపించుకోండి friends. Thank you for watching.